ఇక్కడ Prajavani దగ్గర మనతో పాటు ఇప్పుడు Mancherial mla కబ్జా చేసి కృష్ణనగర్ చుట్టుపక్కల కానీ కృష్ణనగర్లో కానీ, సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి సమస్య, అసలు ఎక్కడ జరిగింది, ఎలా ఎలా మొదలయ్యింది అనేది. సార్ చెప్పండి, ఎట్లా అంటే ఇప్పుడు Mancherial mla అక్కడ ఎమ్మెల్యే ఇక్కడ వచ్చి కబ్జా చేయడం ఏంది, మీరు మీరు ఎప్పుడు గుర్తించారు?
నమస్కారం అండి. మేము వంపుగూడ కాప్రా విలేజ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అప్పుడు గ్రామ పంచాయతీ లేఅవుట్లో లేఅవుట్ చేశారు ఓనర్స్. మేము ఎనభై మూడు నుంచి రెండు వేల రెండు రెండు దాకా మేము వివిధ మెంబర్స్ అందరూ middle class employees, ex service mens అందరం కొనుక్కున్నాం ఎనభై మూడు ఎనభై మూడు నుంచి రెండు వేల రెండు దాకా. ఆ తర్వాత ఏమైందంటే రెండు వేల నాలుగులో ఈ ప్రేమసాగర్రావు అప్పుడు ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు కానీ అప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఆయన ఒక రాజకీయ పడుకు పలుకుబడితోటి డబ్బు డబ్బు అహంకారంతో ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి మా జా మా స్థలాలు ఆక్యు ఆక్యుపై చేయాలని ప్రయత్నించాడు. ప్రయత్నించి ఎన్నో రకాలైన కేసులు మా వేయడం వలన మేము కొన్ని రోజులు అందరూ అక్కడక్కడ వేరే వేరే చోట్ల ఉద్యోగాలు చేసుకునేవాళ్ళం, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళం. దేశం కోసం పాటుపడే సైనికులు ఉన్నారు దాంట్లో. మరి కాబట్టి మేము అప్పుడు ఇల్లు కట్టుకోలేకపోయాము. రెండు వేల నాలుగు రెండు వేల మూడులో అతను ఒక ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఈ అరవై మూడు ఎకరాలు నాయే అని చెప్పని బెదిరించడం మొదలెట్టాడు. అయితే మా వాళ్ళు కొంతమంది అతను కొనుక్కున్నాడు, నూట నలభై నూట యాభై ప్లాట్లు అమ్ము ఆయనే కొనుక్కున్నాడు. బెదిరించి కొంతమందిని ఇది చేసి ఏదో లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఇక ఆయన ఇష్టం ఎంత ఇచ్చారు. మొత్తం ఏడు వందల ఆరు ప్లాట్లు అయ్యి దాంట్లో నూట నలభై ప్లాట్ల దాకా ఆయన కొనుక్కున్నాడు. తర్వాత మేము ఎల్ఆర్ఎస్ కట్టుకున్నాము, తర్వాత జిహెచ్ఎంసీ నుంచి పర్మిషన్ తీసుకున్నాం, అన్నీ తీసుకుని ఇప్పుడు మేము వెళ్ళి కట్టుకుంటామంటే ఆయన వాళ్ళ వాళ్ళ గోండాలని అక్కడ పెట్టి ఒక ఇరవై మంది దాకా పెట్టి మమ్మల్ని లోపల కట్టుకుంటా ఎవరైనా మెంబర్స్ వెళ్ళి చూసుకుంటా కూడా అవకాశం ఇవ్వకుండా ఇస్తే ఇస్తే మీరు నాకు ఇయ్య అమ్మాలి, లేకపోతే మీరు దీంట్లో కట్టటానికి లేదు రాటానికి లేదని బెదిరిస్తున్నాడు. వాళ్ళ ప్లాట్లు ఆయన మరి అరవై రెండు ఎకరాలు ఆయన అయినప్పుడు నూట నలభై ప్లాట్లు కొనటం అనేది ఇది కదా. మాకు మేడ్చల్ మల్కాజిగిరి కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్స్ కూడా వచ్చింది. ఈ విషయం మా పోలీసుల దృష్టి కూడా తీసుకెళ్తే ఎంతసేపు మీరు మమ్మల్ని అడుగుతారు, మీ దగ్గర ఏమున్నాయి రికార్డ్స్, మీ దగ్గర ఏమున్నాయి రికార్డ్స్ అంటే వాళ్ళు అడిగినప్పుడల్లా మేము రికార్డ్స్ ఇస్తున్నాం. కానీ అతను పిలిచి అసలు మీ దగ్గర ఏం రికార్డ్స్ ఉన్నాయి, నువ్వు ఈ భూమిని ఏ రకంగా నువ్వు క్లెయిమ్ చేస్తున్నావని అడిగే నాదుడు లేడు. అదే అదేమండి మేము అడిగితే మాకు పైనుంచి ప్రెషర్స్ ఉన్నాయి, మీరు నాలుగు రోజులు ఆగండి, వారం రోజులు ఆగండి అని చెప్తారు తప్ప మాకు అన్నీ మా మేము తీసుకొస్తాం, మాకు మా దగ్గర ఏమున్నాయి డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్ని ఈవెన్ ఆర్డీఓ ఇచ్చిన లెటర్స్ ఉన్నాయి, ఆర్డీఓ గారు ఇచ్చిన లెటర్స్ ఇచ్చిన ఉన్నాయి, కలెక్టర్ గారు ఇచ్చిన లెటర్స్ ఉన్నాయి, మాకు ఎల్ఆర్ఎస్ ఉంది, జిహెచ్ఎంసీ నుంచి పర్మిషన్ తీసుకున్నాం. ఇన్ని రకాల మళ్ళీ మేడ్చల్ మల్కాజ్గిరి కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్స్ తీసుకున్నాం. ఇన్ని పేపర్లు ఉన్నా కానీ ఇన్ని చూపించినా కానీ మొన్న ఎలక్షన్ ముందు మేము వర్క్ స్టార్ట్ చేయటానికి వెళ్ళాం. వెళ్తే సిఐ గారు, అడిషనల్ ఏసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు మమ్మల్ని కోశ మన జవహర్ నగర్ నగర్ పోలీస్ స్టేషన్ పిలిపించి, మీరు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ నోటిఫికేషను, ఈ నోటిఫికేషన్ వచ్చే వరకు ఆగండి అన్నారు. ఎందుకు సార్ అంటే అక్కడ ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మళ్ళీ మేమే రావాల్సి వస్తుంది, కాబట్టి మీరు దయచేసి ఈ నెల నోటిఫికే ఎలక్షన్ అయ్యే వరకు ఆగమన్నారు. ఇప్పుడు ఆగదామంటే మీరు ఆ పేపర్ ఏమైంది, ఇంక ఇదేమైంది, అరే అన్ని పేపర్లు ఉన్నాయండి, మీరు ఆ పేపర్లు ఆయన దగ్గర ఏం పేపర్లు ఉండి ఆయన క్లెయిమ్ చేస్తున్నాడో చూడమంటే చూడరు.
ఇప్పుడు BRS హయాంలో ఇప్పుడు కాప్రా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరో ఒకరు ఉండుంటారు కదా, వాళ్ళని వాళ్ళకి చెప్పలేదా?
అందరికీ చెప్పామండి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకి చెప్పాము. ఈవెన్ Revanth reddy గారు ఎంపీ, మా కా మా కాన్ మా కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరి ఎంపీ గారు, ఆయన కూడా మేము ఇంతకుముందు విన్నవించుకున్నాం. అప్పుడు ఏమన్నారంటే, చూడండి అమ్మ మేము వద్దాము, మాకు తొందరలో మన గవర్నమెంట్ వస్తుంది, ఇటువంటి అరాచకం చేసే వాళ్ళని ఎవరు నేను ఉపేక్షించేది లేదన్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన dynamic leader, young young and dynamic. మేము చూడండి, మేము సర్వీస్లో ఉన్నప్పుడు మా చిన్నపిల్లలు ఉన్నప్పుడు నేను సర్వీస్లో ఉన్నప్పుడు కొన్నాను, నేను రిటైర్ అయిపోయాను. ఇంతవరకు నేను ఇల్లు కట్టుకుందామంటే నన్ను నాకు అక్కడ వెళ్ళనివ్వటం లేదు, అక్కడ గూండాలతో పెట్టి అందరు చెప్పాము. మరి ఇప్పుడు వచ్చిన కొత్త సీఎం గారు ఇటువంటివన్నీ ఎంకరేజ్ చేయరని, ఆయన పార్టీ మనిషి అయినా కూడా, వాళ్ళ పార్టీ ఎం ఎమ్మెల్యే అయినా కూడా ఇటువంటి ఉపయోగించరని మేము కోరుకుంటున్నాము. ఆయన పిలిచి మరి ఎందుకు ఇంతమందిని మీరు ఎందుకు బాధపడుతున్నారు, బాధ పెడుతున్నారు, మేమంతా రిటైర్డ్ అయిపోయిన వాళ్ళము, కనీసం ఈ మా చివరి దిశలో కూడా మేము ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేకుండా చేస్తున్నాడు. మరి ఆయన ఇంకా ఆయన మాకన్నా ఏజ్ పెద్దోడే, Mancherial ఎమ్మెల్యే నిన్న నిన్నగాక మొన్న వచ్చినోడు కాదు, లేకపోతే ఇరవై ఏళ్ళ వయసు పోర కాదు, ఆయన డెబ్బై ఏళ్ళు దాటినోడే. మరి ఇంకా ఆయన ఎన్న ఆయన ఇంకెన్నాళ్ళు ఉంటాడో మాకు తెలియదు. మరి ఇంకా మమ్మల్ని ఇంకా ఎన్ని రోజులు ఆయన సతాయిస్తాడు. రేపు వచ్చేది కూడా పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా Revanth reddy గారు, మేమందరం ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మేమందరం సపోర్ట్ చేసాం ఆయనకి. కాబట్టి రాబోయే ఎలక్షన్లు ఏ ఎలక్షన్ అయినా కానీ Revanth reddy గారికి మేము సపోర్ట్ ఉంటాము. కాబట్టి మా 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 విన్నపాన్ని ఆయన మన మన్నించి మరి ఆ ప్రేమ్ సాగర్ రావుని పిలిచి మాట్లాడి మా ప్లాట్లలో మేము నిర్భయంగా వెళ్ళి ప్లాట్లలో మా ఇల్లు కట్టుకునేటానికి సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
మేడం మీరు చెప్పండి, ఇప్పుడు న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నామండి. కానీ ఇన్నేళ్ల సంది మా పిల్లలే సగం ముసలోళ్ళు కావచ్చారు, వేజ్ అయిపోతున్నారు. మేము ఇంకెప్పుడు ఇల్లు కట్టుకోవాలో, ఎప్పుడు చేయాలో? ఎయిటీ త్రీలో కొనుక్కున్నాము, అప్పటి సంది నిరీక్షిస్తున్నాము. వీళ్ళు ఇలా అల్లరి చేస్తుంటే మేము ఏం చేయలేకపోతున్నాము. మమ్మల్ని ఇంకా డబ్బులు అది ఇది అంటే ఎక్కడి నుంచి తెస్తాము? మా జాగలో మేము ఇల్లు కట్టుకొని మా పిల్లలకు చేయాలని మా ఆశ అండి. మా జాగలు మాకు ఇస్తే చాలు, అదే మాకు కావాలండి. మేము కోరుకునేది అదే. ఇన్నేళ్ల సంది కష్టపడుతున్న మా భూమి ఇప్పటికైనా మా భూమి మాకు ఇస్తే చాలు. ఆ Revanth reddy గారు దయదలిచి మా సాల్వ్ చేయాలి, మా కష్టాన్ని ఇది చేయాలని కోరుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, కాప్రా నియోజకవర్గంలో ఉన్నప్పుడు అక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ సంప్రదించలేదా?
మేడం ఎమ్మెల్యే గారిని కలిసామండి. ఎమ్మెల్యే గారు ఏంటంటే అప్పుడు మాకు కోర్టు కేసులు ఉండే కొన్ని. ఆ కోర్టు కేసులు మూలం ఏమన్నాడు, కోర్టు కేసులు క్లియర్ చేస్తారండి, మేము గ్యారెంటీ మేము న్యాయం చేస్తామన్నారు. అంతలో ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయింది, కోర్టు కేసులన్నీ క్లియర్ అయిపోయినాయి. అన్ని ఆర్డర్స్ మాకు అనుకూలంగా ఉన్నాయి. రెవెన్యూ డిపా డిపార్ట్మెంట్స్ దగ్గర నుంచి మొత్తం ఏ టు జెడ్ మా పేరు మీద ఉన్నాయి. అయితే దీనిలో ఏముందంటే ప్రేమసాగర్ గారు నూట యాభై ప్లాట్లు కొనుక్కున్నాడు. ఆయన మా ఓనర్స్ దగ్గర నుంచి భయభ్రాంతులకు గురి చేసి నూట యాభై మంది కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత కేసులు వేసాడు. కేసులు వేసిన తర్వాత ఇప్పుడు ఆ కేసులు కూడా అన్ని కోర్టులో డిస్మిస్ అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ మాకు అనుకూలంగా వచ్చినాయి. ఇప్పుడు మాకు ఏంటంటే మేము అనేది మా ఫేవర్గా ఉంది కాబట్టి మేము పోలీసుల దగ్గరికి వెళ్ళాం. పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటారు, ఆ కేసు ఈ కేసు ఉంది అంటున్నారు, కానీ మమ్మల్ని సైట్లోకి వెళ్ళనిట్లేదు, పని చేసుకునిట్లేదు. మేము పని చేసుకుంటే ఏమంటున్నారు, పని చేసుకుని మమ్మల్ని పోలీస్ స్టేషన్ పిలుస్తున్నారు, కూర్చోబెడుతున్నారు, కాసేపు కూర్చోబెట్టి పంపించేస్తున్నారు. ఏంటంటే లేదండి మాకు పైనుంచి ప్రశ్న అండి, మీరు వెళ్ళటానికి వీళ్ళు సైట్లోకి ఇప్పుడు తర్వాత చూద్దాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏం చెప్పకుండా మరి సార్ మరి ల్యాండ్ మాది కదా అంటే మీదేనండి, ల్యాండ్ మీదే, ఎప్పటికైనా మీకే వచ్చింది. కాబట్టి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఏం చేయలేం, కొద్ది రోజులు ఆగండి అని మమ్మల్ని తిప్పుతున్నారు. కానీ మాకు పోలీసుల నుంచి కూడా సపోర్ట్ రావట్లేదు. మేము ఒకటే కోరుకునేది, ఇప్పుడు మా సీఎం Revanth reddy గారు అంతకుముందు మాకు మన మా కాన్స్టిట్యుయెన్సీకి ఎంపీగా ఉండారు మల్కాజ్గిరి దీనికి. అప్పుడు మేము కలిసాం సార్ని. కలిస్తే అప్పుడు ఏమన్నారంటే కేసులు ఉన్నాయి కదమ్మా, కేసులు క్లియర్ చేసి రండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తా అన్నారు. మా కేసులు అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు అందరూ సీఎం అయ్యారు కాబట్టి మాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Okay sir, thank you. చెప్పండి అమ్మ మీ సమస్య.
మా సమస్య ఏంటంటే మా అమ్మ వంపు కూడా బ్యాంక్ ఆఫ్ కాలనీ దగ్గర ప్లాట్ కొన్నది. ఆ ప్లాట్ మీద మాకు ఇచ్చింది, పెండ్లి అప్పుడు ఇచ్చారు. కానీ ఇప్పటివరకు మా మమ్మీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. మా మమ్మీ కూడా పోయింది. ఇప్పుడు మా మమ్మీ కూడా మొన్న చనిపోయింది ట్వంటీ నైన్కి. కానీ ఇప్పటివరకు మా సమస్య తీరలేదు సార్. మా ప్లాట్ మాకు ఇవ్వండి సార్ ప్లీజ్. మీరు వచ్చి చూడండి. ప్రేమ్ సాగర్ అందరికి పెట్టి మాకు పోతానికి కూడా ఇస్తలేరు, చూడటానికి ఇస్తలేరు. ఇప్పుడు.